Hi everyone, welcome to job updates in Telugu. Friends, మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందాలనుకుంటే వీడియో కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ గుంటూరు నుంచి జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ ఉద్యోగాలకి భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్ర క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. అన్ని జిల్లాల వారు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. మొత్తం వేకెన్సీస్ విషయానికి వస్తే చాలా ఎక్కువగా వేకెన్సీస్ అనేది ఉన్నాయి. మొత్తం 115 వేకెన్సీస్ అనేది ఉండడం జరిగింది జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ పోస్టులు. ఇంతకుముందు క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ వచ్చి 21 ఉన్నాయి. అంటే ఇంతకుముందు ఫిల్ అవ్వకుండా ఆగిపోయిన వివిధ కారణాల వలన ఆగిపోయిన వేకెన్సీస్ వచ్చి 21 ఉన్నాయి. అండ్ ఫ్రెష్ వేకెన్సీస్ వచ్చి 94 ఉన్నాయి. ఈ రెండు కలుపుకోగా మనకి 115 వేకెన్సీస్ అనేవి ఇప్పుడు ఈ 115 వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ని ఈ వీడియోలో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చివరి వరకు చూసి మీకు క్వాలిఫికేషన్స్ అంటే కరెక్ట్గా ఉంటే తప్పకుండా అప్లై అనేది చేసుకోండి. సో శాలరీ విషయానికి వస్తే 16,400 నుంచి 49,870 వరకు శాలరీ అనేది మెన్షన్ చేశారు. అలాగే ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. 1/7/2019 నాటికి మీ ఏజ్ డీటెయిల్స్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి ప్రొఫార్మా అప్లికేషన్స్ వచ్చి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఆన్లైన్ అప్లికేషన్ అంటే 15/2/2019 నుంచి 7/3/2019 మధ్యలో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకునే లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ ఫీజు పే చేయాలి. సెకండ్ స్టెప్ వచ్చి ఆ పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలి. పేమెంట్ స్టేటస్ ఓకే అయిన తర్వాత అప్లికేషన్ ఫిల్ చేయాలి. తర్వాత అప్లికేషన్ ప్రింట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది ఎలా అప్లై చేసుకోవాలి అనేది వెబ్సైట్ లింక్ని, అలాగే అప్లై చేసుకునే లింక్ని, అఫీషియల్ నోటిఫికేషన్ లింక్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అలాగే బిఫోర్ అప్లయింగ్ ఫర్ this మీరు అప్లై చేయాలనుకుంటే మీరు తప్పనిసరిగా వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందని కూడా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అది కూడా ANGRUAU ఏదైతే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉందో దాంట్లోనే మీరు OTPR అనేది చేసుకోవచ్చు అని కూడా మనకి ఇక్కడ వాళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే, సో దీనికి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది ఆఫ్లైన్లో. అది ఎప్పుడు అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు. అండ్ డేట్స్ కూడా తర్వాత వస్తాయని మనకి ఇక్కడ చెప్తున్నారు. అనెక్సరీలో ఉన్నాయి చూసుకోండి అని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరిగింది. మోక్ టెస్ట్లు ఏమైనా వస్తే ఏపీపీఎస్సీ వెబ్సైట్లో ఉంచుతామని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, మోక్ టెస్ట్ వచ్చి psc.ap.gov.in వెబ్సైట్లో ఉంచుతాం మోక్ టెస్ట్ అని మనకి తెలియజేశారు. హాల్ టికెట్స్ కానీ ఇంపార్టెంట్ డేట్స్ కానీ వచ్చేటప్పుడు నేను తప్పనిసరిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఎలిజిబిలిటీస్ విషయానికి వస్తే జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ వచ్చి జాగ్రత్తగా వినండి. క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉండాలంటే ఏ యూనివర్సిటీ అంటే degree and a diploma in computer applications. Okay, degree and a diploma in computer applications from an institute recognized by the government. Okay, government recognized university నుంచి డిగ్రీ అండ్ డిప్లొమా ఉండాలి. దేంట్లో ఉండాలి అంటే కంప్యూటర్ అప్లికేషన్స్ నుంచి పొంది ఉండాలి. ఓకే, అది కూడా నెక్స్ట్ వచ్చి మనకి అది ఉన్న లేకపోతే BCA degree ఉంటే అప్లై చేసుకోవచ్చు. అది కూడా లేకపోతే a degree with computer science ఉన్నా కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, సో దానితో పాటుగా తప్పనిసరిగా a pass in government technical examination type writing in English అనే టెక్నికల్ ఎగ్జామినేషన్ని తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. అప్పుడే మీరు దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చి మనకి సో లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి రిజర్వేషన్స్ అనేవి వర్తించడం జరుగుతుంది. సో ఏ లోకల్ దానికి సంబంధించి ఏ డిస్టిక్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేది పూర్తిగా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళ డిస్టిక్ కోడ్స్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ అనేది చేశారు. ఏజ్ ఆల్రెడీ చెప్పాను. అండ్ ఇక్కడ తీసుకుంటే మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. పర్సన్ విత్ డిసేబిలిటీ వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలంటే ఫస్ట్లో నేను మీకు మెన్షన్ చేశాను స్టెప్ బై స్టెప్. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఎవరైతే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు 1500 ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళు 750 రూపాయల ఫీజు పే చేయాల్సి ఉంటుంది. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ దానికి సంబంధించిన సిలబస్ అన్ని కూడా ఈ నోటిఫికేషన్లో ఉన్నాయి. నోటిఫికేషన్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఏ ఏ క్యాస్ట్ వారికి ఎన్ని ఎన్ని ఉన్నాయి, క్యారీ ఫార్వర్డ్ వ్యాకెన్సీస్ ఉన్నాయి ఎన్ని ఉన్నాయి, ఫ్రెష్ వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేది కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఓకే, అలాగే జనరల్కి ఎన్ని, ఉమెన్ క్యాండిడేట్స్కి ఎన్ని రిజర్వ్ చేయబడ్డాయి అనేది కూడా మనకి ఇక్కడ మెన్షన్ అనేది చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. స్క్రీనింగ్ టెస్ట్లో మొత్తం 150 మార్కులకు ఉంటుంది. అండ్ మెయిన్ ఎగ్జామినేషన్లో కూడా ఏమేమి ఉంటాయో మనకి ఇక్కడ తెలియజేయడం జరిగింది. సో ఈ సిలబస్ కూడా ఈ వీడియో కింద అంటే ఈ పీడిఎఫ్లో కింద ఇవ్వడం జరిగింది. స్క్రీనింగ్ టెస్ట్కి ఏం సిలబస్ ఉంటుంది, మెయిన్కి ఏం సిలబస్ ఉంటుంది అని కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day.